విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
ముఖ్యంగా మూడు విషయాలు చెప్తాను. ఒకటి, మనందరం కూడా కలిసికట్టుగా ఉండి రేపు ఎలక్షన్స్లో
ప్రముఖ నిర్మాణ సంస్థ PraneethGroup వారి ప్రతిష్టాత్మక నిర్మాణాలలో సకల సౌకర్యాల అందమైన ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీరు చేసే గృహప్రవేశానికై ఎదురుచూస్తున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అరవై లక్షల నుండి మూడు కోట్ల వరకు విలువగల మీరు మెచ్చే బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీ సొంతింటి కలను నిజం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాయి. Praneeth Pranav, Ixora, Hyder Nagar, J N T U, Jaitra, Miyapur, Solitaire, Bachupally, Daffodils, Mallampet, Grove Park, Gagillapur. ఆధునికత నాణ్యతల మేలు సమ్మేళనం, తరాలు గుర్తుంచుకునే నమ్మకానికి ప్రతిరూపం PraneethGroup. మరింకెందుకు ఆలస్యం? Eight zero triple nine seven two nine seven two నంబర్కి కాల్ చేయండి. PraneethGroup, trust inbuilt.
ఎవరు కంటెస్ట్ చేసినా, మన వాళ్ళు ఎవరు కంటెస్ట్ చేసినా, జీవెల్ గారు కానీ, శ్రీవాస్తవ్ గారు కానీ, సుధాకర్ గారు కానీ, ఎవరు కంటెస్ట్ చేసినా కానీ వాళ్ళందరికీ, సుహాసిని గారు కానీ, మా మా ఆడపడుచు సుహాసిని గారు కానీ కంటెస్ట్ చేస్తే మనందరం నిలబడి ఖచ్చితంగా వాళ్ళని గెలిపించుకోవాలి. జీవెల్ గారు అనే ఆయన మనందరికీ పెద్దన్న. నేను నరేంద్ర నిన్న కూర్చొని డిసైడ్ చేసుకున్నాం, మేమిద్దరం ఖర్చు పెడతాం జీవెల్ గారి కోసం అని చెప్పి. ఎక్కడ ఆయన ఎక్కడున్నా సరే మీ అందరి బాధ్యత ఓట్లు వేసి ఆయన ఒక్కొక్కళ్ళం మనం వంద వంద ఓట్లు వేయించుకుని మనం నిలబడి జీవెల్ గారిని గెలిపించుకోవాలి. అదే అట్లాగే సుధాకర్ గారు కానీ, శ్రీవత్సవ్ గారు కానీ, సుహాసిని గారు కానీ, ఏ పార్టీ తరపు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ ఏదున్నా సరే మనందరం దగ్గర నిలబడి ఇది చేసుకోవాలి. తర్వాత రెండోది, మీ పిల్లల్ని ఇన్వాల్వ్ చేయండి. యూత్ అని అనేది ఇందా సుహాసిని గారు చెప్పినట్టుగా యూత్ ఎవరు కనపడట్లేదు. పిల్లల్ని ఇన్వాల్వ్ చేయండి, పిల్లల్ని ఫారిన్ పంపించమాకండి, పిల్లల్ని ఇక్కడ చదివించుకొని ఇక్కడ ఎంటర్ప్రెన్యూర్స్గా చేయండి పిల్లల్ని, అంతే తప్ప ఉద్యోగాలకి చేయవాకండి. సో ఈ రకంగా మన అందరం కూడా సమిష్టిగా ముందుకెళ్ళాలని చెప్పి చెప్పనని. తర్వాత ఇక్కడ ఇంతమంది దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి, పెద్దలు కూడా మాట్లాడతారు, దయచేసి నిశ్శబ్దంగా ఉండండి, నిశ్శబ్దంగా ఉండండి అందరూ దయచేసి.
సైలెన్స్.
సో అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళండి. అదేవిధంగా పొద్దున ఆ భవనం చూసినప్పుడు నేనేం చెప్పానంటే, పక్కనున్న
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
స్థలాన్ని కూడా తీసుకుంటే ఆ స్థలం ఖరీదులో సగం నేను ఇస్తాను, ఇచ్చి మిగతాది కన్స్ట్రక్షన్ మీ అందరితోటి నేను చేయిస్తాను. మీ అందరినీ కంట్రిబ్యూట్ చేయించి మీ అందరిని ఇన్వాల్వ్ అంటే భగవంతుడు ఇచ్చిన శక్తి వలన నేను చేయగలను, కానీ అందరి ఇన్వాల్వ్మెంట్ లేకపోతే అదే థర్డ్ పార్టీ అయిపోతుంది. కాబట్టి మనందరం ఇన్వాల్వ్ అయ్యి మనందరం దీన్ని ముందుకు తీసుకెళ్దాం. దయచేసి మీ అందరూ కూడా సమిష్టిగా నేను ఇందాక చెప్పిన విధంగా రేపు ఇక్కడ ఒక పర్టికులర్ కాన్స్టిట్యున్సీలో ఒక కాన్స్టిట్యున్సీలో ఇరవై ఏడు వేల ఓట్లు ఉన్నాయంట, ఇంకొక కాన్స్టిట్యున్సీలో అంతకన్నా ఎక్కువ ఉన్నాయి. సో ఇవన్నీ మీ అందరూ ఓటేయని వ్యక్తి ఎవరైనా వ్యవస్థ ఏదైనా ఉందంటే బ్రాహ్మణ సమాజమే. మనందరం బయటికి వచ్చి మనందరం ఒక్కొక్కళ్ళతోటి వంద వంద మందికి అంటే పది కుటుంబాలతోటి పదిహేను కుటుంబాలను ఎంచుకొని మనందరం బయటకు వచ్చి ఈసారి మన వాళ్ళని ఏ పార్టీలో ఉన్నా కానీ బయ ముందుకు తీసుకెళ్లాలని నా విజ్ఞప్తి. Thank you very much.